Hi, hello, welcome to R Telugu Entertainment.
Bigg Boss house నుండి వెళ్తూ వెళ్తూ gangavva నాగార్జునతో తిట్లు తిని వెళ్ళిందంట. ఆశ ఉండాలి కానీ ఇంత అత్యాశ ఉండకూడదు అని అంటున్నారు నెటిజన్లు. gangavva కోరికను big boss team Nagarjuna గారు తిరస్కరించారు. బిగ్ బాస్ సీజన్ 4లో వచ్చి కొన్ని వారాల పాటు ఉండి తర్వాత అనారోగ్య కారణంతో బయటకు వెళ్లిన gangavva ఆమె సొంత ఇంటి కల కోసం చెప్పడం, దాంతో నాగార్జున గారు ఒక సొంత ఇంటిని కట్టించడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. bigg boss 8 సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన gangavva పూర్తిగా సీజన్ అయ్యే వరకు ఉంటానని చెప్పింది. కానీ చాలా రోజుల నుండి హౌస్ నుండి బయటకు వెళ్తానని, ఆరోగ్యం బాగాలేదని చెప్తుంది. ఇది విన్న నాగార్జున గారు సరే అని బయటికి తీసుకెళ్తారని చెప్పి, అలాగే బయటకు తీసుకువెళ్తున్న సమయంలో మీరు నా కూతురికి ఇల్లు కట్టిస్తానని చెప్తేనే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్తాను, లేదంటే హౌస్లోనే ఉంటాను అని బిగ్ బాస్ని బెదిరించేలా చేసింది. ఈ మాటలు విన్న నాగార్జున గారు చాలా సీరియస్ అయ్యారు. ఇది కుదరని పని, మీరు బయటకు వెళ్ళొచ్చు అని సీరియస్గా పంపించారు. ఇక నేటిజన్లు ఈ విషయంపై ఏమంటున్నారంటే, gangavva డబ్బు కోసమే వచ్చింది, తనకు ఇల్లు కట్టించాడని తన కూతురికి కూడా ఇల్లు కట్టించాలంటే ఎలా అని నేటిజన్లు అయితే కామెంట్లు పెడుతున్నారు.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. R Telugu Entertainment YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.